నాటుకోళ్లు మన పల్లె జీవనంలో భాగం. ఇళ్లు పెరటిలో తిరుగుతూ తమ కూతతో పల్లెని నిద్రలేపుతాయి. అయితే గ్రామీణ జీవన చిత్రంలో వచ్చిన మార్పుల కారణంగా నాటుకోళ్లు అంతరించిపోయే దశకి చేరాయి. కార్పొరేట్ కంపెనీల రంగప్రవేశం తర్వాత లేయర్, బ్రాయిలర్ కోళ్ల పెంపకం అధికమైంది. పల్లెల్లో సైతం చూద్దామన్నా నాటుకోళ్లు కనిపించడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో పట్టణాలు, నగరాల్లో సంప్రదాయ నాటుకోళ్లకి గిరాకీ పెరిగింది. మాంసప్రియులు చూపుతున్న ఆసక్తి, పెంపకం లాభదాయకత కారణంగా నాటుకోళ్ల షెడ్లు పుట్టుకొస్తున్నాయి. గ్రామాల్లో కూడా కొందరు భారీ స్థాయిలో పెంపకం చేపడుతున్నారు. చిత్తూరు జిల్లాకి చెందిన ఓ యువకుడు దేశీ కోళ్లపై అవగాహన పొంది సొంతంగా క్షేత్రం నిర్వహిస్తున్నాడు. ఆన్లైన్లో ఆర్డర్ల ద్వారా విక్రయిస్తూ మంచి లాభాలు ఆర్జిస్తున్నాడు.
చిత్తూరు జిల్లా సదుం మండలం చిలకపాటివారి పల్లెకు చెందిన ఏ హేమంబరరెడ్డిది రైతు కుటుంబం. తండ్రికి కోళ్ల పెంపకంలో పద్దెనిమిదేళ్ల అనుభవం ఉంది. కాలక్రమంలో కోళ్ల పరిశ్రమలో ఎదురైన ఒడిదుడుకుల వల్ల నష్టాలు వచ్చి ఆయన పెంపకానికి దూరమయ్యారు. ఉపాధి కోసం కుటుంబం బెంగళూరులో స్థిరపడగా గ్రామంలో కోళ్ల కోసం నిర్మించిన షెడ్లు నిరుపయోగంగా మారాయి. ఇదే సమయంలో వివిధ ఉద్యోగాలు చేసిన హేమంబరరెడ్డికి ఏదీ సంతృప్తినివ్వలేదు. జీవితంలో ఎలా స్థిరపడాలి అనుకుంటున్న తరుణంలో గ్రామంలోని షెడ్డు గుర్తుకు వచ్చింది. అలాగే నగరాల్లో నాటుకోడి మాంసం కోసం బారులు తీరే ప్రజలు కళ్ల ముందు నిలిచారు. ఇక నాటుకోళ్ల పెంపకమే తన ఉపాధి మార్గమని నిర్ణయించుకున్న ఈ యువ రైతు వాటిపై చిన్నపాటి అధ్యయనం ప్రారంభించాడు. దేశంలోని వివిధ కోళ్ల పరిశోధనా స్థానాలను పరిశీలించి మంచి జాతుల ఎంపిక, పెంపకంలోని సమస్యలు, మెళకువలపై అవగాహన పొందాడు. వివిధ నాటుకోళ్ల జాతుల గుడ్లను సేకరించి పదివేల సామర్థ్యం గల షెడ్లలో వెయ్యితో వ్యాపారాన్ని ఆరంభించి విజయవంతంగా నడిపిస్తున్నాడు.
రెండు వేల పదిహేడులో నేను నాటుకోళ్ళు ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశంతో నేను దాదాపుగా చాలా రాష్ట్రాల వరకు తిరిగి దీని గురించి రీసెర్చ్ చేశాను. రీసెర్చ్ చేస్తే ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాబ్లం కనపడిందండి. కొంతవరకు ఏమైందంటే నాటుకోళ్ళు ఒరిజినల్ బ్రీడ్స్ ఎవరు ఇవ్వట్లేదండి. అందరూ ఏమంటే నాటుకోడి అనగానే రాజశ్రీ, గిరిరాజ, వనరాజ అనుకున్నారు. కానీ వీటికి మించి చాలా మంచి బ్రీడ్స్ ఉన్నాయనే విషయం కూడా మర్చిపోతున్నారు. అందుకోసమని ఆ బ్రీడ్స్ కోసం నేను చాలా వరకు భీమవరం కావచ్చు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఆ ఏరియాల్లో తిరిగాను. నెక్స్ట్ తమిళనాడులో తిరిగానండి. కృష్ణగిరి, హొసూరు, సేలం, పడవలం ఈ ఏరియాస్ అన్నీ తిరిగాను. తిరిగి అక్కడ ఉన్నటువంటి బ్రీడ్స్ ఉన్నట్టుగా ఎవరెవరు ఉన్నారు, ఏ విధంగా చేస్తున్నారు, ఏంటి అని కనుక్కోవడం జరిగింది. సో వాళ్ళు ఇచ్చినటువంటి ఐడియాస్, వాళ్ళ ఎక్స్పీరియన్స్ వీటినన్నింటినీ బేస్ చేసుకొని నేను దీన్ని స్టార్ట్ చేశానండి. So I'm very happy in this case. ఎందుకంటే అండి నాకు నా నాతో పాటు నేను దాదాపు ఒక పది మంది ఫార్మర్స్ని నేను తీసుకోగలుగుతున్నాను. ఈరోజు మార్కెట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మార్కెటింగ్లో అయితే మాకు కొంచెం మొదట్లో ఇబ్బందులు పడ్డాము. ఏమంటే మాకు దాన్ని కూడా ఇప్పుడు క్రాస్ చేయడానికి అనుకో అన్నట్టు బయట నుంచి ఇది కాకుండా మనమే సొంతంగా ఏ విధంగా చేయాలి, ఏం చేయాలి అని ఆలోచించి ఆన్లైన్ మార్కెటింగ్ ఒక్కటే మనకు మంచి ప్లాట్ఫామ్ అనిపించిందండి.
పీలేరు సదుం మార్గంలోని తన పొలంలో ఎంఎస్ఆర్ ఫార్మ్స్ తిరుపతి పేరుతో Aseel, Kalahasti, brown egg layer, Turkey, Kadaknath, Mysore జాతుల కోళ్లని హేమంబరరెడ్డి పెంచుతున్నాడు. తొలినాళ్లలో మార్కెటింగ్ కష్టాలు ఎదుర్కొన్న ఇతను ప్రస్తుతం ఆన్లైన్ మార్కెటింగ్ మీద దృష్టి సారించాడు. వెబ్సైట్ ఆరంభించడంతో పాటు వాట్సాప్, యూట్యూబ్, ఫేస్బుక్ల ద్వారా ప్రచారం చేస్తున్నాడు. అలాగే ఇండియా మార్ట్తో ఒప్పందం కుదుర్చుకున్నాడు. కోళ్లకి సహజ ఆహారమే అందిస్తున్నట్లు, పిల్లని ముప్పై ఐదు రూపాయల చొప్పున విక్రయిస్తున్నానని హేమంబరరెడ్డి చెబుతున్నారు. అలాగే ఆన్లైన్ ఆర్డర్ల ద్వారా వ్యాపారం బాగానే జరుగుతున్నట్లు, కొత్తవారికి ముందస్తు కొనుగోలు సేవలు అందిస్తున్నట్లు వివరిస్తున్నారు.
చెన్నైలో సంబంధించిన పెద్ద పెద్ద గ్రూప్ ఆఫ్ హోటల్స్ వాళ్ళు మమ్మల్ని డైరెక్ట్గా కాంటాక్ట్ చేస్తున్నారు. అండ్ చెన్నైలో కాకుండా మనకు బెంగళూరులో కూడా మంచి మయూరి, మౌర్య, నందిని ఇటువంటి పెద్ద పెద్ద హోటల్స్ వాళ్ళు కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేశారండి. ఇక హైదరాబాద్లో కూడా అలాగే జరిగింది. మేము మా దగ్గర ఇప్పుడు కడక్నాథ్ ఉందండి, అసీల్ క్రాస్. అంటే క్రాస్ అని ఎందుకంటున్నా అంటే ఒరిజినల్ బ్రీడ్స్ అనేటువంటివి రెండో తరం వచ్చేసరికి కొద్దిగా క్రాస్ అవుతుందండి. అందుకని నేను అసీల్ క్రాస్ అని చెప్తా ఉన్నాము. సో ఇది మేము ఓన్గా ఇప్పుడు మా హ్యాచరీ నుంచినే చేస్తున్నాం. మంచి బ్రీడ్స్ ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో దీనికోసం అనేసి మేము ఎస్వి యూనివర్సిటీలో ఉన్నటువంటి సాకిరా మేడం గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. వాళ్ళు మాకు మంచి సజెషన్స్ ఇచ్చారు. సో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కొద్దిగా మేము ప్లాన్ చేసుకొని వాళ్ళు చెప్పినవి ప్లస్ మాకున్నటువంటి ఇది ప్లస్ బయట ఎవరెవరు ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో అన్నీ తీసుకొని చేయడంతో మాకు ఈరోజు ఇంప్లిమెంటేషన్ చాలా బాగా జరిగిందండి. ఎవరికైనా ప్యూర్ నాటుకోడి చికెన్ కావాలన్నా, ప్యూర్ నాటుకోడి బర్డ్స్ కావాలన్నా, లేదా ప్యూర్ నాటు చిక్స్ కావాలన్నా, ఈ మూడింటిపైన నేను రిజిస్టర్ అయి ఉన్నామండి. మా కంపెనీ I mean మా కంపెనీ మా ఫామ్ రిజిస్టర్ అయి ఉంది. మా ఫామ్ దాంతో ఏమవుతుందంటే మాకు డైలీ మినిమం ఒక ఇరవై నుంచి ముప్పై ఎంక్వైరీస్ అనేది ఇప్పుడు వస్తున్నాయి. So we are very happy. ఎందుకంటే మాకు ఇరవై ముప్పై ఎంక్వైరీస్ అంటే అందులో మాకు యావరేజ్గా నాలుగు నుంచి ఐదు క్యాష్గా కన్వర్ట్ అవుతుంది, I mean మాకు ఆర్డర్స్గా కన్వర్ట్ అవుతున్నాయండి. ఇప్పుడు మాకు ఒక పదివేల పిల్లలు మా సొంతం హ్యాచరీ నుంచి వస్తున్నటువంటివి. మేము పిల్ల వచ్చి మినిమం థర్టీ ఫైవ్ రూపీస్తో ఇస్తున్నామండి ఇప్పుడు. తర్వాత ఫార్మర్కు ఏ డౌట్ ఉన్నా, ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడాను వాళ్ళు డైరెక్ట్గా మాకు ఎనీ టైం కాల్ చేయొచ్చు.
సామాజిక మాధ్యమాల ద్వారా నాటుకోళ్ల పెంపకం గురించి తెలుసుకుంటున్న యువకులు హేమంబరరెడ్డి క్షేత్రానికి వచ్చి పెంపక సలహాలు తీసుకుంటున్నారు.
నాటికోళ్ళు బాగుంది బిజినెస్ అనేసి తెలుసుకోవడం కోసమని వచ్చాము. ఇప్పుడు ఇంప్లిమెంట్ మేము ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం అనేసి చూస్తున్నామండి. చూస్తే అన్నీ బా బాగా ఉంది, ఆలోచిస్తుంటే చేయొచ్చు అనిపిస్తుంది. దానికోసమని ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలనేసి కొద్దిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని వచ్చాము. చూస్తుంటే ఇది ఆర్గానిక్ వేలో వెళ్తుందండి. అంటే కోడి చూస్తుంటే యాక్చువల్లీ బయట అంతా ఎక్కడెక్కడో చూసామండి. చూస్తే కొద్దిగా ఏదో ఫెదర్ లాస్ అయినట్టు, కొద్దిగా ఏదేదో కొద్దిగా ఈకలు ఊడిపోయినట్టు ఇలా అంతా ఉండేది. బట్ ఇప్పుడు ఇక్కడ వచ్చి చూస్తుంటే ఫైన్గా ఉందండి. కోడి చూడడానికి పక్కా నాటి కోడి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనిపిస్తుంది.
నాటుకోళ్ళ గురించి తెలుసుకోవడానికి వచ్చాము. నాటుకోళ్ళకి మంచి డిమాండ్ ఉన్నది. మేము మన నాటుకోళ్ళు పెంచాలని అనుకుంటున్నాము. సార్ సజెస్ట్ చేశారు, బాగుంటుంది, లాభదాయకంగా ఉంటుందని. మేము ట్రై చేద్దాం అనుకుంటున్నాము. భీమవరం ఆ సైడ్ వెళ్ళాము, అక్కడ ఇంతగా లేదు, ఇక్కడ బాగున్నాయి నాటుకోళ్ళు. సార్ దగ్గర తీసుకొని పోయి పెంచాలని మేము అనుకుంటున్నాము. సో బాయిలర్ కోళ్ళ కంటే నాటుకోళ్ళు బెటర్ దాన్గా ఉన్నాయి. హెల్త్ పరంగా మనకి ఆరోగ్యపరంగా బాగుంటుంది. డిసీజ్ ఏం లేకుండా ఉంటాయి నాటుకోళ్ళు.
ఆసక్తి, అధ్యయనం ద్వారా నాటుకోళ్ల పెంపకం చేపట్టి వినూత్న మార్కెటింగ్ పద్ధతులతో చక్కని లాభాలు పొందుతున్న హేమంబరరెడ్డి తోటి యువకులకి ఆదర్శంగా నిలుస్తున్నాడు.